మా వడ్లు జోకి కరెక్ట్ ఇవాళకి 10 రోజులు అవుతున్నాయి. 10 రోజుల నుంచి సంచులు అక్కడనే ఉన్నాయి. ఆ 10 రోజుల నుంచి సంచులు అక్కడనే ఉన్నాయి, ధాన్యం అక్కడనే. ఆ సంచులు కింద చెదలొచ్చి చెదలు పట్టినాయి వడ్లు. నిన్న మేమే అందరం ఇక్కడ రైతులం కలిసి ఎందుకు తీసుకుంటలేరని అంత రోడ్డు మీదకి పోయి ధర్నా చేస్తే, అప్పుడు ధర్నా చేసినాక అందరు వచ్చి స్పందించారు. కానీ లారీ నిన్న సాయంత్రం అకాల వర్షంతో మొత్తం బస్తాలు మొత్తం నానినాయి. నానిన సంచులను అవిటిని ఇప్పుడు ఏం చేయలేం. ఆ రైతుల గోస చూడు, అక్కడ ఎట్లా ఆరబెడుతున్నాం. ఏం చేసినా ఏం ఈ తడిసిన ఈ బస్తాలు ఒక మూడు లారీల వడ్లు ఉన్నాయి. ఆ మూడు లారీలను ఏదన్నా మిల్లుకు తరలిచ్చి బయళ్ళు ఉన్న మిల్లుల బయళ్ళలో పోసి ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే కలెక్టర్ గారు కానీ, మన దీని మీద ఉండే డిఎంఓ గారు కానీ వాళ్ళు స్పందించి వెంటనే ఈ సెంటర్లోకి వచ్చి ఒకసారి చూసి ఈ ధాన్యాన్ని ఏదైనా రైస్ మిల్లకు తరలించాలని కోరుతున్నాం. అలాగే ఈ సెంటర్ స్టార్ట్ అయిన నుంచి 100 లారీలు, ఇప్పటికి 50-60 లారీలు పోయినాయి. లారీలు పోయిన వాళ్ళకు కూడా ఒక్కరికొక్కరు డబ్బులు పడ్డాయి లేవు. ఆ ట్యాబ్ ఎంట్రీ కొట్టుడు లేదు. అవిటిని కూడా వెంటనే చర్య తీసుకోవాలని అధికారులు ఎవరన్నా పట్టించుకునేటోళ్ళు లేరు. మేము ఓళ్ళకి ఫోన్ చేసినా, ఏ అధికారులకు ఫోన్ చేసినా ఇక్కడికి వచ్చి చెప్పి వాళ్ళ ధాన్యాన్ని తరలిస్తామన్న గోస, ఈ రైతుల గోసను వాళ్ళు పట్టించుకునే నాదులే లేడు. ప్రభుత్వం కూడా ఎలాంటి ఏ నాయకుడు కానీ ఏ లీడర్ కానీ ఇప్పటివరకు ఈ సెంటర్లో రైతు గురించి పట్టించుకున్న నాయకుడు కూడా లేడు. ఈ తంగళ్ళపల్లి మండలం అంటేనే ఎందుకో మరి ఇంత అది, తంగళ్ళపల్లి మండలంలో ఈ జిల్లాల గ్రామం అంటే ఇంకా ఎందుకు అంత అది. ఒకసారి ఇప్పటికైనా స్పందించి అధికారులు వచ్చి ఈ తడిసిన ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లకు తరలించాలని కోరుచున్నాము.